Andhraprabha ప్రేక్షకులకు నమస్కారం. హిందూ మతంలో శుక్రవారానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈరోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. లక్ష్మీమాత సంపదలకు దేవత. మత విశ్వాసాల ప్రకారం శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంట్లో సంపద, శ్రేయస్సు పెరుగుతాయి. శుక్రవారం ఉపవాసంతో పాటు కొన్ని ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. శుక్రవారాల్లో ఉపవాసం ఉండడం వల్ల లక్ష్మీదేవిని పూజించిన భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయి. కానీ ఈ రోజున కొన్ని విషయాలు నివారించాలి, లేకపోతే సంపద, శ్రేయస్సు నష్టం ఉండవచ్చు. దీని ప్రకారం శుక్రవారం ఏం నివారించాలో తెలుసుకుందాం. శుక్రవారం నాడు కొన్ని సాధారణ విషయాలను అనుసరించడం ద్వారా మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇది మీ ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీ సంపద, శ్రేయస్సుని పెంచుతుంది. శుక్రవారం నాడు కొన్ని సాధారణ విషయాలను అనుసరించడం ద్వారా మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. మాతా లక్ష్మి పరిశుభ్రతను ఇష్టపడుతుంది. కాబట్టి ప్రతిరోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. శుక్రవారం పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. కాబట్టి మాతా లక్ష్మి ఆశీస్సులు మీ జీవితంలో కొనసాగేలా మీ ఇంటిని శుభ్రంగా, చక్కగా ఉంచుకోవడానికి అదనపు ప్రయత్నం చేయండి. ఆర్థిక లావాదేవీలకు దూరంగా ఉండండి. శుక్రవారం రోజున రుణం తీసుకోవడం లేదా డబ్బు ఇవ్వడం మాతా లక్ష్మిని ఇష్టపడదని నమ్ముతారు. దీంతో ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంది. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొనేందుకు శుక్రవారాలలో మాంసాహారం, మద్యం సేవించడం మానుకోండి. బదులుగా స్వచ్ఛమైన, సాత్వికమైన ఆహారం తీసుకోండి. ఇంట్లో సాత్విక ఆహారాన్ని తీసుకోవడం వల్ల కుటుంబంలో శాంతి, శ్రేయస్సు ఉంటుంది.